తప్పల ప్రజా ఒత్తిడికి తలొగ్గాల్సిన పరిస్థితి శ్రీమతి ఇందిరాగాంధీకి వచ్చింది. జూన్ జూన్ పద్దెనిమిది జూన్ పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అంటే ఇరవై ఒక్క నెలల తర్వాత ప్రజా ఒత్తిడికి తలొగ్గి ఒక బహిరంగ ప్రకటన చేస్తూ నేను లోక్సభను రద్దు చేస్తున్నా అని చెప్పి ప్రకటన చేసింది. జూన్ ఇరవై రెండవ తేదీ జనవరి ఇరవై రెండవ తేదీ జనవరి పద్దెనిమిది జనవరి ఇరవై రెండు ఎమర్జెన్సీ. తర్వాత మార్చి పదహారు పదిహేడు పద్దెనిమిదిలో ఎన్నికలు జరిగాయి. మార్చి ఇరవై ఒకటి ఫలితాలు వచ్చాయి. మార్చి ఇరవై ఒకటి మార్చి ఇరవై ఒకటి వచ్చిన ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ ఆనాడు పూర్తిగా కొట్టుకుపోయింది. ఉత్తరాది రాష్ట్రాల్లో అయితే ఒక్క సీటు కూడా, యూపీలో ఎనభై ఐదు సీట్లుంటే ఒక్క సీటు కూడా బీహార్లో కానీ బీహార్లో కానీ బీహార్లో కానీ గుజరాత్లో కానీ లేదా ఉత్తరప్రదేశ్లో కానీ ఒక్క సీటు కూడా ఒక సీటు రాలేదు. మూడు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మూడు వందల యాభై రెండు సీట్లు గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో, అదే ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఆరేళ్లు తిరిగేసరికి ఐదేళ్లు తిరిగేసరికి నూట యాభై నాలుగు సీట్ల కంటే నూట తొంభై ఎనిమిది సీట్లు ఓడిపోయారు వాళ్ళు. అంటే ప్రజా ప్రపంచం ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. దాని ముందు తీసుకొచ్చిన సవరణలో ఇంకో సవరణ కూడా తీసుకొచ్చింది. ఈ చట్టసభల్లో కాల పరిమితిని ఐదు సంవత్సరాలు ఉంటాయి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ, దాన్ని దాన్ని ఆరు సంవత్సరాలకి ఆవిడే పొడిగించుకున్నారు అప్పుడు. వీటిని ప్రజలు ప్రజా ఒత్తిడి, ప్రజా తీర్పు ఆ రకంగా వచ్చింది. ఆనాడు జనవరి ఫిబ్రవరిలో రా నవంబర్లో రావాల్సిన దీపావళి మార్చి ఆ సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నవంబర్లో రావాల్సిన దీపావళి మార్చి నెలలోనే వచ్చింది. అటువంటి అవమానకర రీతిలో శ్రీమతి ఇందిరాగాంధీ ఓడిపోవాల్సిన పరిస్థితులు ఆనాడు కలిగాయి ఆనాడు కలిగాయి. అయితే ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నామంటే, ఎవరైనా ప్రజల ఆశీర్వాదంతో ప్రజల మద్దతుతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజల మనోభావాలకి, ఆకాంక్షలకి, ఆశయాలకు అనుగుణంగా నడుకోవాల్సిన అవసరం ఉంది. వారి జీవితాల్లో వెలుగులు నింపాల్సిన అవసరం ఉంది. పేదరిక నిర్మూలన చేయాల్సి ఉంది. సంపద సృష్టి చేయాల్సి వస్తుంది. ఇవాళ మనం చూస్తున్నాం మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక విధ్వంసకర పాలనని వారసత్వంగా తీసుకున్న తర్వాత కూడా ఆయన దార్శనికత నాయకత్వం కారణంగా ఇవాళ ఆ పరిస్థితులను చక్కదిద్దుతూనే ఆర్థిక పరిస్థితిని గాడిన పెడుతూ కేంద్రం నుంచి సహకారం తీసుకుంటూ ఇవాళ పరిస్థితిని తీసుకొచ్చి ఇచ్చిన హామీలను ఒక్కోటి ఒక్కోటి నెరవేరుస్తూ ఇవాళ క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలను కూడా రహదారుల నిర్మాణం కానీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయడం కానీ, ఇతరత్ర గ్రామాలు కానీ, లేదా అమరావతి నిర్మాణం కానీ, లేదా పెట్టుబడిన పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకోవడం కానీ మనం చూస్తున్నాం. నాయకుడు అన్నవాడు ప్రజలకు సంరక్షకుడుగా ఉంటూ వారి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత. మన దేశంలో కూడా పదకొండు సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ జీవన ప్రమాణాలు పెంచడం కాకుండా, తలసరి ఆదాయం పెంచడమే కాకుండా, మీరు ఎక్కడో కునారిల్లిపోతున్న పదకొండవ స్థానంలో కునారిల్లిపోతున్న మన ఆర్థిక వ్యవస్థని అతి కొద్ది కాలంలోనే ఇవాళ నాలుగో స్థానాన్ని తీసుకొచ్చారు. రాబోయే రెండు సంవత్సరాల్లో మూడో స్థానానికి పోతాం. మనం స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రెండు వేల నలభై ఏడు నాటికి మనం ఒకటి లేదా రెండు స్థానాలకు పోయే అవకాశాలు ఇవాళ అటువంటి నాయకత్వం కావాలి. రాజ్యాంగ సవరణలు చేశారు, డెబ్బై ఐదు సవరణలు కాంగ్రెస్ హయాంలో చేశారు. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్రంలో పదకొండు సంవత్సరాల్లో ఎనిమిది రాజ్యాంగ సవరణలు మాత్రమే చేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తి, ఒక మానసిక సంతులనం లేని వ్యక్తి లేదా తన స్వార్థం మాత్రమే చూసుకున్న వ్యక్తి ఏ రకంగా జాతి రాజ్యాంగ సవరణలు చేసి తన పదవిని కాపాడుకునే ప్రయత్నం చేశారు. ప్రజల గురించి ఆలోచించే నాయకుడు ఒక నాయకుడు ఏ రకమైన రాజ్యాంగ సవరణలు తెచ్చారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎనిమిది రాజ్యాంగ సవరణలు తీసుకొస్తే మొట్టమొదటిగా తెచ్చిన రాజ్యాంగ సవరణ ఈ రకరకాలుగా ఉంటున్న ట్యాక్సేషన్ తగ్గించి జీఎస్టీని ఇరవై ఏడు రకాల జీఎస్టీని తీసుకురావడం వల్ల జీఎస్టీ తీసుకురావడం వల్ల ఇవాళ ఏడు ఇరవై ఏడు రకాల ట్యాక్సులు తగ్గించి ఒకే జీఎస్టీని తీసుకురావడం వల్ల ఇవాళ సగటున లక్ష డెబ్బై వేల కోట్లు ప్రతి నెల మనకు ఆదాయం సమకూరుతుంది. దాన్ని మనం అభివృద్ధి కార్యక్రమాల మీద ఖర్చు పెడుతున్నాం. దాని కారణంగా మీరు ఎక్కడ చూసినా హైవేల నిర్మాణం కానీ, ఎక్స్ప్రెస్ హైవేల కానీ, కొత్త కొత్త రైల్వే నిర్మాణం కానీ, లేదా ఎయిర్పోర్ట్ల నిర్మాణం కానీ, లేదా మెడికల్ కాలేజీల నిర్మాణం కానీ, లేదా సాంకేతిక పరంగా చందమామ దక్షిణ ధ్రువంలో ఏ దేశం చేయని విధంగా మన శాటిలైట్ దించడం కానీ, లేదా మన సింధూరులో స్వయం సమృద్ధి సాధించి మన పక్కన మన దేశంలో ఉగ్రవాదాన్ని ఊతమిస్తున్న దేశానికి వారి భాషలో అర్థమయ్యే భాషలో సమాధానం చెప్పడం కానీ, ఇవన్నీ సంపద సృష్టించడం వల్ల అవుతున్నాయి. రెండోసారి తర్వాత తీసిన రాజ్యాంగ సవరణ ఏందయ్యా? ఓబీసీలకి ఈ దేశంలో యాభై మూడు శాతం ఉంటున్న ఓబీసీలకి సాధికారత కోసం, వాళ్ళకు రాజ్యాంగ భద్రత కలిగించడం కోసం ఓబీసీ కమిషన్ కి ఒక కాన్స్టిట్యూషనల్ స్టేటస్ తీసుకొచ్చే విధంగా రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. మూడో రాజ్యాంగ సవరణ ఏందయ్యా? ఈ దేశంలో మహిళలకి ముప్పై మూడు శాతం, యాభై శాతం, యాభై రెండు శాతం ఉంటున్న మహిళలకి వాళ్లకు కూడా చట్టసభల్లో అధికారం ఇవ్వాలా. కుటుంబాన్ని సమర్థవంతంగా నడుపుతున్న అక్కా చెల్లి రేపు అసెంబ్లీలో పార్లమెంటు పోతే సమర్థవంతంగా తన నాయకత్వ లక్ష్యాలను చూపించగలదని నమ్మకంతో కొన్ని దశాబ్దాలుగా ఆగిపోయిన ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ని ఇవాళ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి మహిళలకు కూడా అధికారాన్ని అందించే మన ఇంట్లో మన అక్క చెల్లి ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు కూడా రేపు రాబోయే రోజుల్లో నేను ప్రభాకర్ గారి కింద కూర్చుంటే అక్కడ ఉన్న వాళ్ళు స్టేజ్ మీద కూర్చునే రోజులు వస్తాయి. ఆ దానికి రాజకీయాలు. అదేవిధంగా బీసీల కోసం బీసీల కోసం మళ్ళీ బీసీ కులగణన ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బీసీ కులగణన జరిగితే దాన్ని తర్వాత ఎవరు పట్టించుకోకపోతే కాకా కలేల్కర్ కమిషన్ ని నెహ్రూ గారి బుట్టదాఖలు చేస్తే, బీపీ మండల్ కమిషన్ రికమెండేషన్ ని ఇందిరాగాంధీ గారి బుట్టదాఖలు చేస్తే, బీపీ కమిషన్ ఆనాడు భారతీయ జనతా పార్టీ చంద్ర ఎన్టీఆర్ గారి ఆనాడు ఎన్టీఆర్ గారు ఇద్దరు కారణంగా ఆనాడు బీపీ కమిషన్ వచ్చింది.
బీసీలకు రిజర్వేషన్ వచ్చింది ఆనాడు, ఓబీసీలకు రిజర్వేషన్ వచ్చింది. దాన్ని ఇవాళ కులగణన చేయకపోతే దాన్ని కులగణన చేయడం కోసం రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. అంటే ఏ రాజ్యాంగ సవరణ చేసుకున్నా ఏదో ఒక వర్గం సాధికారత కోసం కానీ తద్వారా ఈ ప్రజలకి, దేశ ప్రజలకి లబ్ధి చేకూరేలాగా నిర్ణయాలు నిర్ణయాలు తీసుకుంటున్నారు తప్పిస్తే వ్యక్తిగత కారణాల కోసం నరేంద్ర మోడీ గారు ఇంకో ఐదు సంవత్సరాలు, ఇంకో పది సంవత్సరాలు లేదా ఇంకో సంవత్సరాలు లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి మళ్ళా ప్రధానమంత్రి చేయడం కోసమో రాజ్యాంగ సవరణ చేయాలా. ఏది చేసినా కూడా ఈ దేశంలో నూట నలభై కోట్ల ప్రజల్ని భాగస్వామ్యం చేస్తూ వారి అందరి జీవితాల్లో వెలుగులు నిండే విధంగా ఇవాళ సవరణ తీసుకొచ్చిన ఆ తేడా తెలియాల్సింది. ఇవాళ ఉన్నవారికి చాలా మందికి తెలియదు, ఆ విషయం తెలియదు. ఇరవై ఒకటి ట్వంటీ ఫస్ట్ సెంచరీ కిడ్స్ వీళ్ళందరూ ఇరవై ఒక శతాబ్దానికి సంబంధించిన పిల్లలు కాబట్టి దానికి ముందు ఏ రకంగా ఉండేది, ఏ రకంగా అవినీతి జరిగేది, ఏ రకంగా అవినీతి జరిగేది, ఏ రకంగా పేదరికం తాండవించేది, ఏ రకంగా ఏ ఊర్లో చూస్తే ఎక్కడ కావాల్సితే అక్కడ ఉగ్రవాద బాంబు దాడులు జరిగేవి. ఇవాళ ఆ పరిస్థితుల్లో మార్పు వచ్చి ప్రజలు శాంతి సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇతర దేశాల్లో కొట్లాడుకుంటుంటే మనము రెండు మల్టీ అలైన్ మూవ్మెంట్ ఇతర దేశాల్లో యుద్ధాలు చేసుకుంటుంటే ఆ యుద్ధం నుంచి కూడా మనం లబ్ధి పొందుతున్నాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం చేసుకుంటుంటే అక్కడికి వెళ్ళి చౌకగా చమురు తెచ్చుకుంటున్నాం. లేదా ఆ దేశాల మధ్య కొట్లాడుకుంటుంటే మిగతా దేశాలు అమెరికా కానీ చైనా కానీ ఇజ్రాయెల్ కానీ అడ్వైజరీ ఇచ్చేసి అయ్యా మా దేశ పౌరులంతా మీరు మీరు వచ్చేయండి, ఫ్లైట్లు ఎక్కి వచ్చేయండి అంటే పెద్ద పెద్ద దేశాలు ఇవన్నీ అగ్రరాజ్యాలుగా మాట్లాడుతుంటారు. అటువంటి దేశాలు అడ్వైజరీ ఇచ్చి మీరు వచ్చేయండి అంటుంటే ఒకే ఒక్క నాయకుడు మాత్రం ఆ రెండు దేశాల నేతలకు ఫోన్ చేసి అయ్యా మీరు యుద్ధం ఆపండి, మీ దేశంలో ఇరవై మూడు వేల మంది నా దేశానికి సంబంధించిన విద్యార్థులు చదువుతున్నారు, నేను విమానాలు పంపిస్తున్నా, ప్రతి ఒక్కరిని వెనక్కి తీసుకొస్తాను, ఇరవై మూడు వేల మందిని భారతదేశానికి సురక్షితంగా ఒక్క చిన్న ఘాటు లేకుండా వెనక్కి తీసుకొచ్చాడు. ఈనాడు ఇరాన్ ఇరాన్ మధ్య లేదా ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతుంటే అక్కడ కూడా ఇదే పరిస్థితి. అన్ని దేశాలు మీరు గమనించండి. అమెరికా ఆ మా పౌరులు ఎవరైనా ఉంటే వచ్చేయండి, పరిస్థితులు బాగలేవు. చైనా మా పౌరులు ఉంటే వచ్చేయండి, రష్యా మా పౌరులు ఉంటే వచ్చేయండి అని. కానీ ఒక్క భారతదేశం మాత్రమే మా పౌరుల్ని రమ్మని లేదు. ఆ దేశాన్ని మీ గగనతలాన్ని ఓపెన్ చేయండి, ఎయిర్ స్పేస్ క్లోజ్ చేసిన ఎయిర్ స్పేస్ ఓపెన్ చేయండి, మా విమానాలు మీ దేశంలో దిగుతున్నాయని చెప్పి తీసుకొని వచ్చారు. అటువంటి సమర్థ నాయకత్వం ఉంది. ఆ కంపారిజన్ తెలియాల్సింది. ఎవరు ప్రజల కోసం జీవిస్తున్నారు, ఎవరు తన స్వార్థ ప్రయోజనాలు కాపాడు కోసం జీవిస్తున్నారు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అయితే నాకు మళ్ళీ ఇంకోసారి నేను క్షమాపణలు కోరుతున్నా. మీతో కాస్త సమయం గడపాలన్నప్పటికీ మరీ అస్సలు భావ్యం కాని విషయం, క్షమార్హం కాని విషయం ఏంటంటే నా సీనియర్ సభ్యులు ఇద్దరు పక్కన పెట్టుకొని నేను వెళ్తా అనడం నన్ను అందుకని మన్నించాల్సిందిగా వారిని కోరుకుంటూ కోరుకుంటూ నా పరిస్థితి అటువంటి, నాకు కంపల్షన్ అది కాబట్టి అర్థం చేసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.